Hi friends, నమస్తే. Welcome to Swarajfamilykitchen. ఈరోజు ధాబా స్టైల్లో హరియాలీ చికెన్ని చాలా గ్రేవీగా అండ్ ఫాస్ట్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇది రైస్ కానీ చపాతీ కానీ అలాగే పుల్కాలోకి సూపర్ కాంబినేషన్ అండి. సో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఈ విధంగా చికెన్ని వన్ కేజీ తీసుకోవాలి. నీట్గా త్రీ ఫోర్ టైమ్స్ క్లీన్ చేసుకొని చక్కగా వన్ స్పూన్ లెమన్ are సాల్ట్లో కొంచెం సేపు కలిపేసి పెట్టుకున్నట్లయితే ముక్క మనకి జ్యూసీ జ్యూసీగా చాలా చాలా టేస్ట్ వస్తుంది ఈ హరియాలీ చికెన్లో. ఓకేనా, ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. అయితే ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకున్నాను. ఇలాగ తీసుకొని బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేయాలి. ఓకేనా, అనాస పువ్వు, అలాగే లవంగాలు, ఇలాగ బిర్యానీ ఆకులు అలా యాడ్ చేసి రెండు మీడియం సైజు ఆనియన్స్ని ఇలా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇదే ప్లేస్లో మనం మిక్సీ పట్టుకోకుండా కర్రీలోకైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్నట్లయితే మనకు గ్రేవీ బాగా వస్తుంది. ఓకేనా, ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద దాకా పెట్టుకొని చక్కగా ఈ విధంగా కొంచెం వేడయ్యాక ప్యాను ఆయిల్ వేసుకోవాలి. ఒక ఫైవ్ are six spoons వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులో కొంచెం జీలకర్ర యాడ్ చేశాను. అలాగే నాలుగైదు లవంగాలు, బిర్యానీ స్పైసెస్ అన్నమాట అన్నీ కూడా ఈ విధంగా యాడ్ చేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా గ్రేవీగా కూడా వస్తుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. ఓకేనా, ఇందాక పేస్ట్ చేసినటువంటి ఆనియన్స్ పేస్ట్ ఉంటుంది కదా, అది యాడ్ చేసుకొని ఇది ఆనియన్ పేస్ట్ చక్కగా ఫ్రై అయిపోవాలి. కొంచెం కూడా పచ్చి వాసన లేకుండా ఇది బాగా ఫ్రై అయితేనే కర్రీ టేస్టీగా వస్తుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ టూ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలాగా అది కూడా పచ్చివాసన పోయేంత వరకు అల్లం పేస్ట్ చక్కగా కలుపుకోవాలి. ఇలాగా కలిపేసుకున్నాక కొంచెం కరివేపాకు ఈ విధంగా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఎంత బాగా రోస్ట్ అయితే కర్రీ అంత టేస్ట్గా ఉంటుంది. ఓకేనా, ఈ పేస్ట్కి బదులు మనం ఆనియన్ పీసెస్ అయినా చిన్న చిన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చండి. ఇలా ఫ్రై అయిపోయాయి చూడండి. ఇప్పుడు ఇప్పుడు చికెన్ని ఈ విధంగా మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. మన ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ అనుకోకుండా వచ్చినప్పుడు ఇలా ఇలా కనుక ట్రై చేసి పెట్టినట్లయితే అసలు ఫుల్ అయిపోతారండి, అంత బాగుంటుంది. ఫుల్ గ్రేవీతో వస్తుంది. ఇలా అంతా కూడా chicken యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా చక్కగా మిక్స్ అయిపోయా మిక్స్ అయిపోవాలి చక్కగా. కొంచెం సేపు మనం మూత పెట్టుకొని మగ్గించుకుందాం ఫ్రెండ్స్. చూడండి, చక్కగా ఉడికిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం వన్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందామండి, ఓకేనా? అలాగే కారం యాడ్ చేసుకుంటున్నాను. రుచికి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోవాలి. అలాగే మన టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. Next one spoon garam masala. ఇందులో మీకు కనుక ఇంకా స్పైసెస్ వేసుకోవాలంటే పెప్పర్ పౌడర్ అంటే మిరియాల పౌడర్ కూడా, మిరియాల పొడి చక్కగా వేసుకున్నట్లయితే ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుందండి. నెక్స్ట్ ఒక వన్ థర్డ్ కప్ పెరుగు యాడ్ చేసుకోవాలి. సూపర్ టేస్ట్గా ఉంటుంది. నేను మిరియాలు యాడ్ చేశాను. ఈ మిరియాల పేస్ట్లో చెప్పాను కదా ఆల్రెడీ, మిరియాల పౌడర్ యాడ్ చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తాన్ని చక్కగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, జ్యూసీ జ్యూసీగా చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా అంతా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకుందాము. మనకి ఫుల్ గ్రేవీ కావాలని చెప్పాను కదా, ఇప్పుడు ఇందులో మూడు పచ్చిమిర్చి, అలాగే కొంచెం కొత్తిమీర, గుప్పెడు కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలాగా ఇప్పుడు మనకి బాయిల్ అవుతున్న చికెన్లో ఈ పేస్ట్ని మనం యాడ్ చేసుకోవాలి, ఓకేనా? ఈ విధంగా ఒకసారి కలిపేసుకోవాలి. చూడండి ఎంత గ్రేవీగా వస్తుందో, చాలా చాలా బాగుంటుంది. ప్రిపేర్ చేసినటువంటి ఈ పేస్ట్ని ఇదే చాలా చాలా బాగుంటుంది. ఈ పేస్ట్ వల్లే మనకి దాబా స్టైల్లో hariyali chicken ప్రిపేర్ అయిపోతుంది. ఇలాగ యాడ్ చేసుకొని మొత్తం కూడా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఎప్పుడు తినే విధంగా కాకుండా ఇలా కనుక ట్రై చేయండి, సూపర్గా ఉంటుందండి. ఇలా మొత్తాన్ని కూడా కలిపేసుకొని చక్కగా చికెన్ పీసు మెత్తగా కుక్ అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఇలా అంతా కూడా కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొంచెం వాటర్, ఇందాక పేస్ట్ ప్రిపేర్ చేసినటువంటి అదే బౌల్లో వాటర్ తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేశాను.
చాలా చాలా గ్రేవీగా వస్తుంది, చాలా సూపర్గా అయిపోతుంది. అలాగే కొంచెం ఇందులో కసూరి మేతి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ హరియాలీ చికెన్లో ట్రై చేయండి. కొంచెం స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే రెండు మూడు పచ్చిమిర్చి వేసుకోండి. సో నేను ఒకటి యాడ్ చేసుకున్నానండి. ఈ విధంగా మొత్తాన్ని మిక్స్ చేసుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలి చికెన్ని. చూసారా ఎంత యమ్మీ యమ్మీగా ఉందో, మీరు ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాగా చూడండి, దగ్గర పడిపోయింది, అంతా కూడా గ్రేవీ గ్రేవీగా వచ్చేసింది కర్రీ. ఆల్మోస్ట్ సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ సరిపోకపోతే వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా కుక్ అయిపోయింది చూడండి. దాబా స్టైల్లో hariyali chicken ఇంత సింపుల్ అండ్ ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసేశారు కదా, మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రైస్లోకి అలాగే రోటీ అలాగే ఎన్ని టిఫిన్ ఐటమ్స్లో సూపర్ సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, చక్కగా కుక్ అయిపోయిందనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.